దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం. ఉత్తర దేశం నుండి అంటే లెబానోను నుండి యొర్దానుకు తూర్పుగా ఉన్న బాషాను మీదుగా యొర్దాను ప్రాంతంలోనికి చొచ్చుకుని వచ్చి దాడి చేసి తమకు అడ్డు వచ్చిన వాటిని నాశనం చేస్తూ వచ్చే సైన్యం గురించి ఇక్కడ చెప్తున్నట్లుగా ఉంది. ముందు అధ్యాయాల్లో దీనికి చాలా తేడా కనిపిస్తుంది. కానీ ఈ కారణం ఏంటి అని అంటే 4 నుంచి 7 వచనాలు చదివితే అక్కడ కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలు రాబోతున్న తమ అభిషక్తుని అంటే యేసు ప్రభుని తిరస్కరిస్తున్నారు, అందుకు వారికి శిక్ష వస్తుంది అని ప్రస్తావన ప్రారంభించబడింది. దేవుని యొక్క అభిషక్తుడు అనగా ప్రభు అని యేసుక్రీస్తు ప్రభువారు. వారిని అక్కడున్న రాబోతున్న కాలాల్లో, ప్రస్తుత కాలాల్లో కూడా తిరస్కరించే వాళ్ళు బహుగా ఉన్నారు. ఆయన ప్రేమ కానీ, ఆయన గొప్పతనం కానీ, ఆయన ఔన్నత్యం కానీ ప్రజలకు అర్థం చేసుకోవడానికి సరిపోయినా వారు గ్రహించక దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించలేని అజ్ఞాన హృదయములుగా వారు ఉంటున్నారు అని విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అందుకనే ఆయన ఏమని చెప్తున్నారంటే, కొన్ని వృక్షాలతో పోలుస్తూ దేవదారు నువ్వు పాడైపోబోతున్నావు, శరాల వృక్షాలు మీరు దుఃఖపడబోతున్నారు, దట్టమైనటువంటి బాషానులో ఉన్న సింధూర వృక్షములు మీరు నాశనమైపోబోతున్నారు, ఏడవబోతున్నారు. ఇలాంటి పరిస్థితులు మీకు వాటిల్లబోతున్నాయి. ఈ పోలికలన్నీ ఎందుకు అనంటే అలాంటి బలమైన ప్రజ ఏడబోతుందని, దుఃఖంలో మునిగిపోబోతుందని, వాటి పరిస్థితులు మరింత కఠినంగా ఉండబోతున్నాయని తెలియచేస్తూ ఉన్నాడు. గొర్రె కాపరుల యొక్క ఆవేదన, ఆ రోదన నాకు వినబడుతుంది. వారు అతిశయాస్పదము లయమైపోబోతుంది. కొందరు సింహపు గర్జన వినబడుతుంది. యొర్దాను యొక్క మహారణ్యము పాడైపోయింది అని చెప్తూ ఉన్నారు. ఏంటి ఇదంతా అంటే, రాబోయే దినాల్లో జరగబోతున్న ఒక భయంకరమైన వధకు గుర్తుగా ఉంది. మందకు కాపరిగా ఉండు అంటూ మాటలు వినబడుతూ ఉన్నాయి. దేశము వారి చేతులకి అప్పగించబడినప్పుడు వారు దానిని నాశనం చేసేటానికై సిద్ధపడినట్లే కనబడుతూ ఉంది. దేశం రాబోయే దినాల్లో గొప్ప వధకు గురి కాబోతుందని మంద గూర్చి చెప్తున్నాడు. మంద అనగా ఇశ్రాయేలు ప్రజలు. కీర్తన గ్రంథం 77వ అధ్యాయం 20 వచనంలో మనం గమనించగలుగుతాం. ఇది ఒక గొప్ప నాశనాన్ని సూచిస్తూ ఉంది. దేవుడు వాస్తవానికి నాశనం చేయాలనే ఉద్దేశం కాదు, కానీ వారు కలిగిన వ్యవహార శైలిని బట్టి వారిని ఆయన నాశనం చేయటానికై, శిక్ష విధించటానికై సిద్ధపడతాడాయన. వారిని కొనేవారు, వారిని చంపినా శిక్ష పొందకుండా ఉన్నవారు, వారిని అమ్మినవారు మేము ధనికులమయ్యాము, యెహోవాకు స్తుతి కలుగుతుంది అంటారట. వారు ఎలాంటి భయంకరమైన వారు చూడండి. బందీలుగా కొనిపోయిన విదేశీయుల గురించి చెప్పబడుతుంది. అమ్మేసేవారు అని అంటే వారి నాయకులు, ఇశ్రాయేలు యొక్క నాయకులు శత్రువులకు బానిసలుగా అమ్మేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు వక్రబుద్ధి చూడండి, వారు దుర్మార్గం చేసి అందువలన మంచి ప్రతిఫలం కనిపించిన దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నారు. అంటే వాళ్ళు చేస్తున్నది పనికిమాలిన పని, దాంట్లో వాళ్ళకి మేలు కలుగుతున్నట్లుగా, వారు చేస్తున్న పని బాగుంది అన్నట్లుగా వారు ఆలోచన చేసి దాంట్లో కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నారు. ఆ ప్రజలు ఎంత దుర్భాగ్యమైన స్థితికి వెళ్ళిపోయారు అని అంటే, వారు చేస్తున్నది చాండాలమే అని తెలిసినా, అపవిత్రత అని తెలిసినా వారు అందులోనే ఉండటానికి ఇష్టపడుతున్నారు. మనం గమనించవలసింది ఏంటి అని అంటే, ప్రభుకి మహిమార్థంగా నీతియుక్తమైన పనులు మనం చేయగలిగినప్పుడు వాటిని బట్టి ప్రభుని స్తుతిస్తే బాగుంటుంది. కానీ చెడ్డ పనులు చేస్తూ దాన్ని బట్టి దేవుని స్తుతించడం అంటే అది ఎంత ఆవేదనతో కూడుకున్న పని.
వారు నా ప్రజల పట్ల, నాయకుల పట్ల కనికరం చూపని వారిగా ఉన్నారు. నేను ఇక మీదటి నుంచి ఈ దేశ నివాసుల మీద ఎట్టి పరిస్థితులు కూడా జాలిపడను, వారిని పట్టించుకోను. ఎందుకంటే వారు ఒకరిని ఒకరు శత్రువు రాజుకి అప్పగించేస్తున్నారు. బహుశా అప్పుడుండేటువంటి చక్రవర్తి రోమ చక్రవర్తి అయ్యే ఉండవచ్చు. వారు దేశాన్ని పాడు చేసి నాశన పరిస్థితుల్లోనికి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. అందుచేత దేవుడు చెప్తున్న మాట, మీరు భయంకరమైన వధకు గురి కాబోతున్నారు. ఇప్పుడు నేను గొర్రెలకు కాపరినవుతాను, రెండు కర్రలు చేతి పట్టుకుని వాటిని చాలా భద్రంగా కాస్తాను. నేను వారి పట్ల రెండు కర్రల గురించి చెప్తున్నాడు. ఒకటి దయ, రెండోది ఐక్యత. ఈరోజు సంఘాల్లో ఇతరుల పట్ల దయ కనికరము కనబడతలేదు. మూర్ఖత్వంగా, స్వార్థపూరితంగా, అన్యాయంగా, అమానుష్యంగా, కఠినంగా మాట్లాడుతూ ఉన్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఐక్యత లేదు. ప్రభు యొక్క ఆశీర్వాదమును పొందుకున్నట్టు కొరకును, దైవత్వాన్ని సొంతం చేసుకుని ఇతరులు మాదిరికరంగా ఉండటం కొరకును ఈ రోజున సంఘాల్లో ఐక్యత బహుగా లోపించింది. ఈర్ష్యలు పెరిగాయి, ద్వేషాలు పెరిగాయి, అసూయలు పెరిగాయి, కుళ్ళితనాలు పెరిగాయి. బయటకు ఒకటి లోపటొకటి మాట్లాడేవారుగా, నటించేవారుగా కనబడుతున్నారు ప్రజలు. ఎంత ఘోరం చూడండి. ఐక్యత లేకుండా పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళిపోగలుగుతావు? ఇతరులతో సమాధానం లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే జవాబు ఏం పొందుకోగలుగుతావు? అందుకనే ప్రభుతో ఐక్యమవ్వాలి, అందరితో సమాధానంగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ముగ్గురు కాపరులట ఒకేసారి నేను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను. నేనంటే మందకు అసహ్యం పుట్టింది, నేను దాన్ని సహించలేకపోతున్నాను. అప్పగించిన కాపరులు నమ్మకస్తులుగా లేక దేవునికి కోపాన్ని, బాధను కలుగు చేసేటువంటి కాపరులు తయారైపోయారు. కాపరి మార్గంలో నడవలేని ఒక భయంకరమైన పరిస్థితులు కూడా ఉన్నారు. దేవుని మాట వినక మొండితనాన్ని కలిగి, తిరుగుబాటు కలిగి దేవుని తీర్పును గూర్చి వారు గమనించుకోపోతున్నారు.
దేవుడిచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితులు ఎప్పుడు దుర్వినియోగం చేసుకుంటే దేవుడే తన సంఘాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఎప్పుడు కూడా దేవుని చేతిలో ఉంటుంది మనకి దీవెన, కానీ ఆయన చేతుల్లోది మనం లాక్కుంటే అప్పుడే మన పతనం ప్రారంభించబడిపోయిందని అర్థం. దేవుని కలిగిన వారిలాగా ఇతరుల పట్ల దయా స్వభావమును కలిగి ఉండండి, అందరితోనూ ఐక్యత కలిగి ఉండండి. లేకపోతే నీవు కూడా లెక్కలోంచి తీసివేయబడే వ్యక్తివైపోతావు. దేవుని ఉద్దేశాన్ని, దేవుని ఆలోచనను నువ్వు గ్రహించలేని అజ్ఞానిగా మిగిలిపోతావు. దేవుడు చూడండి, ప్రజలందరితో నేను నిబంధన చేస్తున్నట్లుగా దాన్ని రద్దు చేయటానికి దయ అనేటువంటి ఆ కర్రను చేత పట్టుకున్నానే దాన్ని విరిచేశాను. ఒడంబడిక రద్దయిపోయింది కనుక నేను చెప్పింది మందల్లో బాధలు అనుభవిస్తూ నా వైపు చూస్తున్న వారికి అది తెలుస్తుంది. వేదన పడుతూ, బాధపడుతూ, దుఃఖపడుతూ పరిస్థితులు ఎలా ఉన్నాయేంటి అని ఏడ్చేవారు ఉంటారే, ప్రభు తట్టు తిరిగేవారు ఉంటారే, వారికి అర్థమవుతుంది. మరి నువ్వు గమనించగలుగుతున్నావో లేదో దేవుని వాక్యాన్ని గమనించటానికి ప్రయత్నం చేయండి. దేవుడు నా జీతం ఉంచుకోండి. జెకర్యా క్రీస్తుకు సాదృశ్యంగా ఉండి వారికి కాపరిగా కొనసాగేందుకు నిరాకరిస్తున్నాడు. కారణం ఏంటి అంటే వారు అలాంటి కోపాన్ని, చిరాకుని, అసహనాన్ని కలిగించారు. అంత ఘోరంగా ఉన్నారు. కేవలము 30 వెండి నాణాలు. ఇశ్రాయేల్లోని బానిసకు వెలకట్టేది ఎంతంటే కేవలం 30 వెండి నాణాలు. నిర్గమకాండం 21:32 మాట కనబడుతుంది. యూదులు క్రీస్తుకు కట్టిన వెల కూడా 30 వెండి నాణాలే. మత్తయి సువార్త 26వ అధ్యాయం 14, 15 వచనాల మాటలు కనబడతాయి. అంటే దేవునికి సంబంధించిన వారిని వారు మాట్లాడుతున్న మాటలు, వారిని పెడుతున్న ఇబ్బందులు ప్రభు అయిన దేవుడు చూస్తూనే ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని ఆలోచన మనం గమనించగలిగితే దైవత్వాన్ని ఎప్పుడు కూడా సొంతం చేసుకుని ఉంటాం. దేవుని మాటకు విధేయత కలిగి ఉంటాం. అందుకనే ఇతరులతో కలిగినటువంటి బంధాన్ని తెగదొంపులు చేయటానికి ఐక్యమైనటువంటి రెండో కర్ర పట్టుకుని వస్తున్నాను. క్రీస్తు తిరస్కారానికి ఇశ్రాయేలు ఒక జాతిని బ్రద్దలు చేయడం గురించి మాటలు చెప్పబడుతున్నాయి. ఆయన తృణీకరించబడ్డాడు, అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, కాని వాడిగా ప్రజలకు మిగిలిపోయాడు. దేవుడు చెప్పే మాట ఏంటంటే, మరొకసారి కాపరిని తీసుకుంటాను నేను, బుద్ధి లేని కాపరిగా ఉంటారు వాళ్ళు, కనుక నేను వాళ్ళని మార్చబోతున్నాను. ఈ దేశంలో కాపరికి పై స్థానం వచ్చేలా చేస్తాను. వాడు నాశనం చేస్తూ ఉన్న గొర్రెలను లక్ష్య పెట్టట్లేదు, వాడు చెదరిపోయిన వాటినేమో వెతకట్లేదు, గాయపడ్డ వాటినేమో బాగు చేయట్లేదు, ఆరోగ్యంగా ఉన్న వాటిని పోషించట్లేదు, క్రొవ్విన వాటిని డెక్కలు చీల్చి వాటి మాంసాన్ని దిగమింగేస్తున్నాడు. కాపరి యొక్క బాధ్యతను విస్మరించగా దేవుడే కాపరి అవ్వాలనుకుంటున్నాడు. ఎందుకు? అంతకు ముందున్న నాయకులు ఎలాగున్నారు అని అంటే ప్రజలను పాడు చేసి, భక్తిని పూర్తిగా లేకుండా చేసి, శరీర ఇచ్ఛను నెరవేర్చుకునే స్థితికి వాళ్ళు వచ్చేశారు. వారు కడిపే వారు దేవుడు అన్నట్లుగా పనికి మాలిన వాటి మీద మనసు పెడుతున్నారు. వారు సిగ్గుపడవలసిన వాటి యందు అతిశయపడుతున్నారు అన్నట్లుగా వారు ఇలాంటి ప్రస్తావన, ఇలాంటి జీవితాలు కలిగి ఉంటే ఇక దేవుడే స్వయంగా ఎంటర్ అవటానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు కూడా దేవునికి అప్పగించిన బాధ్యతను నిర్లక్ష్యం వహించవద్దు, లేదా తప్పకుండా ఆ పనిని మరొకరికి ఆయన అప్పగిస్తాడు. అది ఉద్యోగమే ఉండొచ్చు, నువ్వు చేస్తున్న వ్యాపారమే ఉండొచ్చు, కూలి పనే ఉండొచ్చు, ఏ పని చేసినా నువ్వు నమ్మకత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోవద్దు. ఇక్కడ కాపరి నమ్మకత్వాన్ని కోల్పోబట్టి దేవుడు శిక్షించబోతున్నాను అని సెలవిస్తున్నాడు. ఖచ్చితంగా శిక్షించబోతున్నానని చెప్పాడు. ఎంతటి కఠిన హృదయం కలిగిన వ్యక్తి అయినా కన్నీళ్లు పశ్చాత్తాపం కార్చగలిగితే మరలా వ్యక్తితో సమాధానాన్ని మనం పొందుకోగలుగుతాం. క్రీస్తు ఈ రోజున నీ కొరకు నిలబడి ఉంటుండగా నీవు కూడా సమాధానమును పొంది ఆయన మార్గంలో సాగటానికై నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. ఒకవేళ నీవు అలాంటి మనసు లేకపోతే ఇప్పుడు వరకు ఇప్పుడైనా దేవుని వాక్య ప్రకారంగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. మందను పట్టించుకోలేని పనికి మాలిన కాపరికి అంటున్నాడు ఆయన, శ్రమ కలుగుతుంది. గొర్రెల పట్ల శ్రద్ధ చూపించడం మానేసి ఇష్టం వచ్చినట్లుగా వారు అక్కడికి ఇక్కడికి తీసుకెళ్లి వారి దారి తెలియకుండా వదిలేశారు కదా. అందుకని క్షమించు అనే అవకాశం ఇవ్వక వారిని శిక్షిస్తాను, వారికి అప్పగించిన వాటిలో నమ్మకత్వాన్ని కలిగి లేరు అంటున్నాడు. వాళ్ళు లేరని అర్థమైంది కదా, నువ్వైనా సరే నమ్మకంగా ఉండు, దేవుడు ఘనమైన బిడ్డగా నిన్ను మార్చేస్తాడు. ఒకవేళ నువ్వు ఇప్పటి వరకు అవిధేయతగా ఉండి దేవునికి దూరంగా ఉన్నావేమో, ఈ రోజు నుంచి దేవునికి దగ్గరగా బ్రతుకు. ప్రభు నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను ఒక మంచి కాపరిగా నిలబెడతాడు, ప్రయోజనకరమైన వ్యక్తిగా దేవుడు నీ బ్రతుకును స్థిరపరుస్తాడు. అట్టి మనసు, అట్టి జీవితం వాక్యం విన్న వారందరికీ దేవుడు మెండుగా దయచేయును గాక. ఆమేన్.